ఆస్తి ఇవ్వలేదనే కోపంతో కన్న తల్లిపై సొంత కుమారుడు కొడవలితో పాశవికంగా దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో ఈ దుర్ఘటన జరిగింది. బాధితురాలు జక్కు నరసమ్మకు ఒక కుమార్తె, కుమారుడు ఉన్నారు. ఇద్దరికీ వివాహాలు చేశారు. భర్త మృతి చెందడంతో జీవనోపాధి నిమిత్తం ఆమె కూరగాయలు విక్రయిస్తోంది. ఉన్న ఒక్క ఇల్లు విక్రయించి డబ్బులు ఇవ్వాలని కుమారుడు జక్కు శివ కొంతకాలంగా తల్లిని వేధిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇదే విషయమై గొడవపడి మద్యమత్తులో నడి రోడ్డుపై కొడవలితో దాడి చేసినట్లు వెల్లడించారు. రక్తపు మడుగులో ఉన్న నరసమ్మను బంధువులు స్థానికుల సాయంతో కొయ్యలగూడెం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో జంగారెడ్డిగూడెం ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం కాకినాడ తరలించారు. ఘటనానంతరం నిందితుడు జక్కు శివ పరారయ్యాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా రిలేటివ్స్ ఆవిడ కూరగాయల వ్యాపారం చేస్తారు. సెంట్రల్ నుంచి ఇంటికి వెళ్తుండగా వాళ్ళ అబ్బాయి దారి కాసి ఏవో గొడవల వల్ల నరకడం జరిగింది. కత్తితో దాడి చేయడం. దాడి చేసిన దగ్గర నుంచి 108కి ఫోన్ చేసి ఎంతసేపు చూసినా రాకపోవడంలో చూసి చూసి ఆటోలో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారు కానీ సదుపాయాలు లేకపోవడం వల్ల అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి మెరుగైన చికిత్స కోసం జంగారెడ్డిగూడెం సాయి స్ఫూర్తి హాస్పిటల్ తీసుకురాగా ఆవిడ చాలా సీరియస్ కండిషన్ అని చెప్పారు.